డీఎస్సీ రిజర్వేషన్లో గోల్మాల్. జీవో 77 ప్రకారం వర్టికల్ రిజర్వ్ విధానం అమలు చేయలేదని అభ్యర్థులు ఆరోపణ. రహస్యంగా కొందరికే కాల్ లెటర్లు ఇవ్వడంపై ఆందోళన. డీఎస్సీ 2025 నిర్వహణలో టీడీపీ కూటమి ప్రభుత్వం రిజర్వేషన్ల సైతం సరిగ్గా పాటించలేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. జీవో 77 అమలు చేస్తున్నట్లు అధికారులు పైకి చెప్తున్నా ఎక్కడా పాటించలేదని, రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్నట్లు అభ్యర్థులు మండిపడుతున్నారు. దీనివల్ల రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సెలక్షన్ లిస్టు ప్రకటించకుండా పారదర్శకతను తుంగలో తొక్కి రహస్యంగా ఒక్కొక్కరికి కాల్ లెటర్లు పంపడం, సెలక్షన్ లిస్ట్ ఇవ్వకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం వెనుక ఆంతర్యం ఏమిటని వారు ప్రశ్నిస్తున్నారు. ముందుగా ఓపెన్లో టాప్ 20% పోస్టులు భర్తీ. నిజానికి జీవో 77 ప్రకారం వర్టికల్ రిజర్వేషన్ మొదట ఓపెన్ కాంపిటీషన్లో ప్రకటించిన 100% పోస్టులను మెరిట్ ప్రకారం భర్తీ చేసిన తరువాత మాత్రమే రాజ్యాంగబద్ధమైన సోషల్ రిజర్వేషన్లోని బీసీ, ఎస్సీ, ఎస్టీ పోస్టులను నింపాలి. మొదట ఓపెన్లో టాప్ 20% పోస్టులను లోకల్, నాన్ లోకల్ చూడకుండా మెరిట్ అభ్యర్థులతో భర్తీ చేయాలి. మిగిలిన 80% పోస్టులను స్థానిక జిల్లా మెరిట్ అభ్యర్థులతో నింపాలి. ఇలా ఓపెన్ కేటగిరీలో మొత్తం 100% భర్తీ అయ్యాకే రిజర్వేషన్ బీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీలోని అభ్యర్థులను భర్తీ చేయాలి. అంటే రిజర్వేషన్ కేటగిరీ బీసీ, ఎస్సీ, ఎస్టీలో 100%లో టాప్ 20% పోస్టులను లోకల్, నాన్ లోకల్కు మెరిట్ ప్రకారం ఇవ్వాలి. అనంతరం మిగిలిన 80% పోస్టులను స్థానిక రిజర్వ్డ్ అభ్యర్థులకు కేటాయించాలి. వర్టికల్ రిజర్వేషన్పై అభ్యర్థుల అనుమానం. ఇక మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో నాన్ లోకల్ అభ్యర్థులు ఓపెన్ 20%లో లేకపోతే వారి రిజర్వేషన్ కేటగిరీలో టాప్ 20%లో తీసుకుంటామని నోటిఫికేషన్ వేకెన్సీ లిస్టులో ప్రకటించారు. కానీ అలా చేయడం లేదు. అధికారులు జీవో 77 ప్రకారం వర్టికల్ రిజర్వేషన్ అమలు చేస్తున్నట్లు చెబుతున్నా హారిజాంటల్గానే నింపుతున్నారని అభ్యర్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది అధికారులకు తెలియక చేస్తున్నారా లేక అభ్యర్థులకు తెలియదని చేస్తున్నారా అనేదే పెద్ద ప్రశ్న. ఉదాహరణకు శ్రీకాకుళం జిల్లాకు చెందిన బేరు జయలక్ష్మి నాన్ లోకల్ విభాగంలో కృష్ణా జిల్లా ఎస్జిటి విభాగం ఓపెన్ కేటగిరీలో 125వ ర్యాంకు సాధించారు. బీసీబీ కేటగిరీకి చెందిన ఈమె రిజర్వేషన్ కేటగిరీలో మొదటి ర్యాంకు. వాస్తవానికి ఓపెన్ 20%లో ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. కానీ రిజర్వేషన్ కేటగిరీలో మొదటి ర్యాంకు ఉన్నందున బీసీబీ కేటగిరీలో కాల్ లెటర్ రావాలి. కానీ అధికారులు ఇవ్వలేదు. అలాగే శ్రీకాకుళం జిల్లాకు చెందిన లోపింటి రవికుమార్ కృష్ణా జిల్లాలోని ఎస్జిటి విభాగంలో మెరిట్లో 217వ ర్యాంకు సాధించారు. ఎస్సీ 3 కేటగిరీలో మొదటి ర్యాంకు. ఈయనకు కూడా అధికారులు కాల్ లెటర్లు పంపలేదు.
మొదటి నుంచి ఇప్పటి వరకు విద్యాధికారులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఎందుకు అలా చేస్తున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. అంటే వాళ్ళకి అంత నాలెడ్జ్ లేక అలా చేస్తున్నారు ఏంటో అర్థం కావట్లేదు. లేకపోతే మమ్మల్ని ఎవరు పీకుతారులే, కోర్టులు కూడా మమ్మల్ని ఏం చేయట్లేదు, ఎన్ని వేసినా కానీ కోర్టులు కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు కనీసం ఒకవేళ దాన్ని ఆ కేసును కొట్టేసిన వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తారని చెప్పేసి కొట్టేయనీయకుండా చేస్తున్నారు, పోస్ట్ పోన్ చేయనీయకుండా చేస్తున్నారు, లేకపోతే నెంబర్ రానియకుండా చేస్తున్నారు అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు విద్యా అధికారులు. లేకపోతే విద్యా అధికారులే చేయిస్తున్నారో ఏంటో తెలియదు కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అనమాట. ఎలాగా మాకు తిరగలేదు, మాకు తిరిగేలేదు, మేము ఏం చేసినా తిరిగేలేదు. డాట్స్ వచ్చాయి ఎంతోమందికి, వేల మందికి డాట్స్ వచ్చాయి, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేదు.
వాళ్ళ కోర్టుకి వెళ్ళినా కానీ వాళ్ళకి న్యాయం జరుగుతుంది, ఎప్పుడో జరుగుతుందో తెలియదు. కానీ ఇప్పటికి మాత్రం పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే వాళ్ళ ఇష్టానుసారం అయిపోయింది. కానీ ఏంటంటే ఇలాంటి పోస్టులు ఇచ్చినా కానీ జాయిన్ అయ్యే అభ్యర్థులకు చాలా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఎందుకంటే ముందు ముందు చాలా కోర్టు కేసులు పడతాయి కాబట్టి అధికారులు చేసిన తప్పులకి అభ్యర్థులు అలాగే టీచర్ పోస్టులు పొందుకున్న అభ్యర్థులు ఎంతోమంది నష్టపోయే అవకాశం ఉంది. అందుకని ఎలాంటి ప్రాబ్లం లేకుండా చక్కగా నిర్వహిస్తే ఎంత బాగుండేదో. కానీ వీళ్ళు మాత్రం వాళ్ళ ఇష్టానుసారంగా ప్రతి ఒక్క ఇష్యూలో ప్రాబ్లమే, కీ ఇష్యూలో ప్రాబ్లమే, క్వశ్చన్స్ ఇవ్వడంలో ప్రాబ్లమే, ఆ ఆన్సర్లు ఇవ్వడంలో ప్రాబ్లమే, ప్రతి ఒక్క దాంట్లో ప్రాబ్లమే. కానీ మాకు ఎవ్వరూ అడ్డే లేదు, మాకు తిరిగే లేదు అన్నట్టు అధికారులు ముందుకు దూసుకుని వెళ్తున్నారు. కానీ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి వాళ్ళు అభ్యర్థులకి న్యాయం అయితే ఏ విధంగా చేయలేకపోతున్నారు. నిజంగా ఇది చాలా బాధాకరం.